Telangana special ఉల్లికాడల సర్వపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం మరి. హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే సర్వపిండి ఉల్లికాడలు వేసి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లో ఒక పది పదిహేను వరకు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. కొత్తిమీర కాడలతో సహా వాష్ చేసుకొని కట్ చేసుకున్నది జార్లో వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే ఈ సర్వపిండి అనేది బాగుంటుంది. ఒక స్పూన్ నిండా జీలకర్ర వేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పొట్టుతో సహా వెల్లుల్లిపాయలు ఒక పది వరకు అయితే తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం బరగ్గా ఉండేలాగానైతే మిక్సీ పట్టేసుకోవాలి. కావాలంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉల్లికాడలు కొత్తిమీర ఫ్లేవర్ కోసం అయితే ఎక్కువగా ఇదే వాడుతున్నాను. ముందుగా అయితే అది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని వెంటనే చేసేసుకోవాలి. అది కలర్ చేంజ్ అవ్వక ముందుకే అనమాట. బేషన్లో ఇలా మనకు కావాల్సినంత బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ నలకలు కానీ ఏమన్నా ఉంటే, పురుగు కానీ ఉంటే ఇలా పట్టించుకోవచ్చు. లేదు అంటే అది టూ త్రీ డేస్ది అయితే వెంబడే కూడా పట్టేసుకోవచ్చు అనమాట. ఇలా బియ్యం వస్తూ ఉంటుంది కదా, అందుకని పట్టేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సినంత పిండి తీసుకొని ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లో పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలా బరగ్గా చేసుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా అయితే చేసుకోవద్దనమాట. మనకు పలుకుల్లాగా గింజలు అనేవి తగులుతూ ఉండాలి. ఇప్పుడు పెసరపప్పు శనగపప్పు ఎక్కువ క్వాంటిటీలో ఇలా కొంచెం నానబెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని ఈ పిండిలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది సర్వపిండికే కాదు, గారెలు చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. కాకపోతే సర్వపిండికి అయితే కొంచెం మెత్తగా పిండి అనేది కలుపుకుంటాం, కానీ గారెలకు చాలా గట్టిగా ఉండాలి. కొద్దిగా ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు వేసుకుంటే సరిపోతుంది అనమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది ఇందాక మనము పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లేదంటే ఇసమైపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే పిండిలో అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా పిండిలో కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసాను కాబట్టి ఇంకా ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది కదా. ఇలా అయితే ఇది ఇదైతే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కారం వేసుకొని చేసుకునేది ఒకటి సపరేట్ వీడియో అయితే చేశాను అనమాట. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడొచ్చు, మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఈ విధంగానైతే మొత్తం కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం మెత్తగా ఉండేలాగానే పిండి అనేది కలుపుకోవాలి, ఎందుకంటే మనము ఇక్కడ పచ్చికారం ఉల్లికాడలు వేసాం కాబట్టి. మరీ గట్టిగా కలుపుకుంటే ఉల్లికాడలు అనేవి పిండికి అతుక్కోకుండా మనకు పైకి లేసొస్తుందన్నమాట మనం గిన్నెకు పెట్టిన తర్వాత కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సర్వపిండి బౌల్ ఉంటుంది కదా, ఇలా హైట్ తక్కువగా వెడల్పుగా ఉన్న బౌల్ ఉంటుంది. లేదంటే పెనంలు ఉంటాయి కదా, మనం రొట్టె చేసుకునే చపాతీ పెనంలు ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే కడాయిలో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను నేను. పైన మళ్ళీ ఆయిల్ అయితే వేయను, ఎందుకంటే ముందు వేసిన ఆయిలే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మనం పిండి అనేది గిన్నెకు ఇలా నొక్కినట్టుగా పెట్టుకుంటాం కదా, ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా గిన్నెకు స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనకు పల్చగా కావాలియా మందంగా కావాలి అన్నది చూసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ మీడియం సైజులో పెడుతున్నాను. ఎక్కువ శాతం అయితే నేను కరకరలాడేలాగా చాలా పలుచగా గారెల్లాగానైతే పెడతాను అనమాట. ఈరోజు ఉల్లికాడలు వేస్తున్నాను కాబట్టి కొంచెం మందంగానైతే పెడుతున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా తీసుకున్న పిండి ముద్దనే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత చూపుడు వేలుతో ఇలా ఒకసారి ఫింగర్స్తో ఇలా హోల్స్ అనేవి పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ అనేది ఈ హోల్స్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎప్పుడంటే నేను ఇది ఉడికేటప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం తక్కువ అనిపిస్తుంది, కానీ ఇంకా ఎక్కువ క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు మళ్ళీ ఆయిల్ అయితే పైనుండి వేసుకోవచ్చు. నేను వేసిన ఆయిల్ అయితే దీనికైతే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను ఆయిల్ వేయలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా ఒక ఐదు ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయ్యేలాగా ఉంచేసుకుంటే సరిపోతుంది అనమాట. కలర్ షేడ్ అయింది కదా, మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఆ హోల్స్లో చుట్టూ కూడా కాలితే ఇలా బ్రౌన్ కలర్ అనేది వస్తుందన్నమాట, బ్లాకిష్ కలర్ వస్తుంది. ఇలా మనం గరిటెతో ఇలా పైనకి లేపినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది, ఎక్కడ కూడా అంటుకున్నట్టుగా ఏముండదు. ఎందుకంటే మనం వాడింది బియ్యం పిండి కదా, అందుకోసం అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే సర్వపిండి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక వైపు తిరగేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎంత బాగా వచ్చింది చూసారు కదా. ఇలా తిరగేసుకొని మళ్ళీ దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికాడలు పచ్చిమిర్చి కారంతో సర్వపిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇదే సర్వపాన్.